Edifice Vastu consultancy EVC YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. మండిపోతున్న ఎండ, మనం సైట్ విజిట్లో ఈరోజు ప్రత్యేకంగా మీకోసం ఇంత ఎండలో కూడా ఒక వీడియో చేయాలనిపించింది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ పెరిగినటువంటి ఆగ్నేయం. నేను మీకు చాలాసార్లు చాలా ఎపిసోడ్స్లో చెప్పాను, ఎప్పుడైనా సరే మీరు స్థలాన్ని ఎంపిక చేసుకున్నప్పుడు కానీ స్థలాన్ని కొన్నప్పుడు కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఎప్పుడు పర్ఫెక్ట్ స్క్వేర్ కానీ పర్ఫెక్ట్ రెక్టాంగిల్లో కానీ ఉండే విధంగా కొనండి అని చెప్పాను. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి ఆగ్నేయం బాగా పెరిగింది. అయితే వీళ్ళకి వేరే ఆప్షన్ కూడా లేదు. ఖచ్చితంగా ఇక్కడ మనకి వీళ్ళకు ఉన్నటువంటి స్పేస్లో వాస్తు అనుకూలంగా వీళ్ళు కట్టాలి అని అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి ఒక ఉపాయం దృష్ట్యా మనం వాళ్ళని ఒక పర్ఫెక్ట్ స్క్వేర్ షేప్కి మనము ఈ ప్లాట్స్ అన్నిటిని తీసుకురావటం అనేటువంటి, అంటే కొలతలు దారం వేసి మనం కొలతలు వేపించి ముగ్గు వేపించి బ్రహ్మస్థానం ప్రకారంగా మనం క్యాల్కులేషన్స్ అనేటువంటివి తీసుకుని ఒక పర్ఫెక్ట్ స్క్వేర్ ఆకారానికి తీసుకొచ్చాం. ఇలా తీసుకొచ్చాక ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ అనేటువంటివి చేస్తున్నాం. ఈశాన్యం తప్ప ఎప్పుడూ కూడా ప్లాట్లో ఏ భాగం పెరగకూడదు. ఆగ్నేయం పెరగటము, నైరుతి పెరగటము, వాయువ్యయం పెరగటము అనేటువంటివి ఏ దృష్ట్యా చూసుకున్నా కూడా అది మంచిది కాదు. అలా కనుక వచ్చినట్లయితే దాన్ని పర్ఫెక్ట్ స్క్వేర్ ఇంకా పర్ఫెక్ట్ రెక్టాంగిల్ షేప్కి తీసుకురండి. ఏది ఏమైనప్పటికీ రిజిస్ట్రేషన్ అనేది మాత్రం మనకి కంప్లీట్ ఆ ప్రాంతానికి సంబంధించి, అంటే ఎంతైతే మనకి మనం ప్లాట్ కొనుక్కున్నామో అంత ప్లాట్లోనూ అది రిజిస్ట్రేషన్ అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి కొంత దోషం అనేది ఖచ్చితంగా మనకి ఉన్నప్పటికీను ఎప్పుడైతే మన కన్స్ట్రక్టెడ్ ఏరియా ఇలా హెచ్చుతగ్గులు ఉన్నటువంటి ప్రాంతాన్ని మినహాయించి మనం ఇలా దారాలు లేదంటే ముగ్గు వేసి మనం ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ అనేటువంటిది చేసుకుంటామో చాలా వరకు మనకు ఉపశమనం అనేటువంటి దొరుకుతుంది. ఇకపోతే ఇలా పెరిగినటువంటి ప్లేసెస్తో వచ్చేటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ని ఎలా న్యూట్రలైజ్ చేసుకోవాలి అని అంటే దానికి తగిన పరిహారాలు అనేటువంటివి ఉంటాయి. దాన్ని కనుక మనం ఫాలో అయినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఈ ప్రాబ్లం అనేటువంటిది సాల్వ్ అవుతుంది. అయితే ఇక్కడ మీరు ఇంకొక విషయాన్ని కూడా గమనించవచ్చు. ఇక్కడ మనకి హైటెన్షన్ వైర్స్ అనేటువంటివి మనకి స్థలం లోపల నుంచే వెళ్తున్నాయి. అంటే ఇలాగ స్థలం లోపల నుంచి హైటెన్షన్ వైర్ వెళ్ళటం అనేటువంటిది కూడా మంచిది కాదు. కాబట్టి మనం వాళ్ళకి చెప్పి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని కన్సల్ట్ చేసి ఈ పోల్ని ఇక్కడి నుంచి తొలగించి మన కంపౌండ్లో లేకుండా దాన్ని ఏర్పాటు చేసుకోమని రిక్వెస్ట్ పెట్టమని చెప్పటం అనేటువంటిది జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా హైటెన్షన్ వైర్స్ అనేటువంటిది స్థలాన్ని ఆనుకుని వెళ్తున్నాయి కాబట్టి అది కొంతవరకు మనకి ఇబ్బందిని అనేటువంటిది ఖచ్చితంగా కలగజేస్తుంది. కానీ ఇక్కడ నార్త్ ఈస్ట్లో మనం ఎంట్రన్స్ తీసుకున్నాము, అదొక విధంగా మంచిది. అయితే అక్కడ ఏమైంది, ఈ స్తంభం ఏదైతే హైటెన్షన్ పోల్ చాలా హై వోల్టేజ్తో ఉన్నటువంటి హై టెన్షన్ పోల్ మనకి ఆగ్నేయంలో ఉన్నప్పుడు అది అసలు ఒక విధంగా మనకి ప్లస్ అయ్యేది. కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ మన అదృష్టవశాత్తు ఈ హై టెన్షన్ పోల్ అనేటువంటిది నార్త్ ఈస్ట్లో అంటే ఈశాన్యంలో కాకుండా వాయువ్యయం స్థానంలో ఉండటం వల్ల కొంతవరకు ఉపశమనం అనేటువంటిది మనకి కలుగుతుంది. కాబట్టి ఏదేమైనా ఒకవేళ ప్లాట్లో హెచ్చుతగ్గులు కానీ వాస్తు దోషాలు కానీ ఉన్నా కూడా వాటిని రెక్టిఫై చేసుకుని తగు జాగ్రత్తలు తీసుకుని తగు పరిహారాలను పాటించగలిగితే మనకి పర్ఫెక్ట్ రిజల్ట్ అనేటువంటిది వస్తుంది. ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ ప్లాట్ ఒక ఇండస్ట్రీ వాళ్ళు వాళ్ళ ప్రొడక్షన్స్ కోసం అని పెట్టుకుందామని అనుకుంటున్నారు. హోప్ వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ వస్తుందని. ఇంతకు ముందు కూడా వాళ్ళు మనల్ని కలిసి చేశారు. వాళ్ళ ప్రాపర్టీస్కి చాలా ప్రాపర్టీస్ మనం వాళ్ళ కోసం చేసాము, మంచి ఫలితాన్ని వాళ్ళు పొందారు. ఇప్పుడు కూడా వాళ్ళు మళ్ళీ మనల్ని పిలిచి ఈ విధంగా మాకు ఇలా ప్లాట్ ఉందండి, మరి దీనికి ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఏంటి అని అడిగితే మనము ఈ ఉపాయం అనేటువంటిది చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈ వాస్తు దోషాలు పోయి అన్నీ సాల్వ్ చేసుకుని వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం.